చర్యలు తీసుకోలే. వా చిన్న చిన్న మైనర్ రిపేర్లకు కూడా మీరు బాధ్యత తీసుకోకుండా ఇప్పుడు ఆయన రాలే ఈయన రాలేదని చెప్పేసి మాకు అవగాహన లేదు, మాకు సంబంధం లేదంటే ఎట్లా సార్?
సంబంధం లేదని నేను చెప్పడం సార్. ఎక్కడైనా ఇష్యూ ఉంటే చెప్పండి. ఇప్పుడు నేను అనేది ఏమంటే మనకు ఎన్ఎస్ఆర్ డిడబ్ల్యూ ద్వారా టోటల్గా madakasira కాన్స్టిట్యున్సీ కవర్ అవుతుంది. Out of three naught six three naught three villages cover అవుతాయి. Three three naught three three thirty one ఇచ్చేది, కానీ త్రీ not త్రీకి ఇస్తున్నారు. అదొక్కటి మనం ఎఫిషియెంట్గా మేనేజ్ చేయగలిగితే ఇవన్నీ డిపెండబుల్ సోర్సెస్. మడకశిరలో ఏంటంటే సార్ ఇష్యూ, థౌసండ్ ఫీట్ పోతే కూడా నీళ్లు పడవు సార్.
బి గారు, పెనగొండది గ్రావిటీ మీద మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు కోట్లు ఆల్రెడీ టెండర్ దశకి వెళ్ళింది.
సార్
అది గొల్లపల్లి Reservoir నుండి గ్రావిటీ మీద ఆల్ విలేజెస్ కి నీళ్ళు ఇవ్వాలని.
చెప్తాను sir. Yes sir, yes project sanction అయింది సార్ ఈ జిల్లాకి.
ఎన్ని వేల కోట్లు అది?
మొత్తము మూడు వేల రెండు వందల కోట్లు సార్. అందులో మన జిల్లాకు వచ్చేసి పదహైదు వందల నలభై కోట్లు సార్. అందులో పెనుగొండ కాన్స్టిట్యున్సీకి వచ్చి నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు, puttaparthi కి మూడు వందల అరవై ఐదు కోట్లు, ధర్మవరంకు మూడు వందల అరవై ఐదు, హిందూపూర్కి నూట ఎనభై ఐదు, కదిరికి నూట ఎనభై. కానీ ఇది టెండర్ కూడా అయింది సార్.
madakasira కాదు, మడకశిర madakasira చెప్ప ప్రాబ్లమేటిక్ కాన్స్టిట్యున్సీ.
సార్ అంటే ఇది ఇది వాటర్ గ్రిడ్లో
జరిగినటువంటి అవకతవకలన్నీ గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ మంత్రివర్యులు గారికి డాక్యుమెంట్లో ఇస్తా. నేను సూటిగా మిమ్మల్ని అడిగింది, మాకు తాగడానికి నీళ్లు ఇవ్వకుండా ఇక్కడ మాజీ శాసనసభ్యుడి తోటకి నీళ్ళు ఎందుకు ఇచ్చారు? మా madakasira శాసనసభ్యుడు నాలుగు కోట్ల రూపాయలు అవినీతి జరిగింది, దీంట్లో మీ భాగస్వామ్యం ఉంది అంటే దానికి సమాధానం చెప్పకుండా సార్ తాగడానికి నీళ్లు లేవు, ఆయన తోట ఎవరికి సార్ సంబంధం?
నాకు నాకు అర్థం కాదు సార్ అది.
ఆయన తోటకి నీళ్ళు ఇవ్వడం ఏంటండి అసలు?
ఎవరికి సార్ సంబంధం?
అది కాదు సార్,
తోటకి నీళ్ళు ఎట్లా ఇస్తారు మీరు?
మీరు చెప్పండి, మీరు ఉన్నారు కదా, మీరు ఉన్నారు కదా, ఆన్సర్ ఇవ్వండి.
దానికి నైతిక బాధ్యత ఎవరు తీసుకుంటారు? దానికి దాని గురించి మాట్లాడకుండా ఈ పేపర్ల గురించి చెప్తారు.
ప్రజలు సామాన్య ప్రజలు తాగడానికి
ఇరవై కోట్ల బడ్జెట్
మేడం, అప్పుడు సత్యసాయి
ఎవరు సార్ తీయించింది?
కలెక్టర్ గారు మీరు తీసారా అని అడుగుతున్నారు మా ఎమ్మెల్యే గారు.
బోర్డు వాళ్ళు సార్, సత్యసాయి బోర్డు వాళ్ళు కంప్లైంట్ చేశారు సార్. ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి తీశారు సార్.
సార్ గౌరవ్ శ్రీరామరెడ్డి తాగునీటి ప్రాజెక్టు, సత్యసాయి ప్రాజెక్టు ఆధ్వర్యంలో చాలా అవకతవకలు జరిగినాయి. సమగ్ర విచారణ జరిపిస్తే అన్ని గ్రామాలకు నీరిచ్చేటువంటి అవకాశం కలుగుతుంది సార్ వీళ్ళకి.
నగరంలో సమగ్ర తాగునీరు పథకం ఒకటి ఆ ప్లాన్ కింద పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక hundred crores and thirty eight lakhs project sir. E A P కింద శంకుస్థాపన కూడా జరిగింది sir. Around one fifty kilometers pipe line sir. అది అదిను with six overhead tanks and three storage sumps plan చేసి అంత డిజైన్ కూడా చేసినారు సార్. ఇప్పుడు దాని స్టేటస్ ఏంది ఏంది సార్? అండ్ శంకుస్థాపన కూడా
క్యాన్సిల్ అయిపోయింది madam. That is part of water grid madam, that is part of water grid.
ఏమి ప్రపోజల్ చేయలేమా సార్?
లేదు లేదు
అంటే
సార్ సార్ ఇప్పుడు మళ్ళీ రివైజ్ చేసి
ఒకటి ప్రపోజల్ ఒకటి రీవిజిట్ చేయండి సార్, అదొకటి.
మేడం, నా సబ్మిషన్ నేను ఆల్రెడీ ఒక రిపోర్ట్ తయారు చేశాను మేడం. అంటే ఇప్పుడు అప్పుడు కాకుండా ఈ రేట్ల ప్రకారము, అంటే ఇప్పుడు ధర్మవరం కూడా అంటే ఆప్షన్ ఆప్టిమం యూటిలైజేషన్ చేసుకొని అక్కడ కొన్ని కొన్ని ఆరు ఆరు నెట్వర్క్స్ ఉంది సార్ మనకు ఎక్కడ పార్నపల్లి దగ్గర, దాన్ని వాడుకొని మన ధర్మవరం కాన్స్టిట్యున్సీకి ఎలా ఇవ్వాలి, మేడం వాళ్ళ కాన్స్టిట్యున్సీ గొల్లపల్లి నుంచి ఎలా తీసుకుపోవాలి అనేది ఒక తయారు చేస్తున్నాను మేడం. తమరు ఆ శాంక్షన్ చేయించుకుని అది ఇప్పుడు మనం మొత్తం మన జిల్లా అంతా సస్టైనబుల్ వాటర్ సప్లై ఖచ్చితంగా.
అదే అవసరం.